హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న సోంపే కదా అని చాలా చిన్నచూపు చూస్తాం. దానివల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆసక్తికరంగా ఒక సాధారణ వంటగది పదార్థం సోంపు గింజలు, సోంఫ్, ఆరోగ్యకరమైన మూత్రపిండాల పనితీరుకు సహజ రక్షణ మరియు మద్దతును అందించవచ్చు. భారతీయ ఇళ్లల్లో జీర్ణక్రియ మరియు తాజా శ్వాస కోసం సాధారణంగా ఉపయోగించే సోంపు గింజలు ముఖ్యమైన నూనెలు, యాంటీఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి కడుపుకు మాత్రమే కాకుండా మూత్రపిండాలకు కూడా ప్రయోజనం చేకూరుస్తాయి. సోంపు గింజలు మూత్రపిండాల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడే మూడు శాస్త్రీయ ఆధారిత మార్గాలను మరియు మీరు వాటిని మీ ఆహారంలో ఎలా సులభంగా జోడించవచ్చో అన్వేషిద్దాం. మూత్రపిండాల యొక్క కీలకమైన విధి మూత్రం ద్వారా అదనపు నీరు మరియు విషాన్ని బయటకు పంపడం. సోంపు గింజలు సహజంగా తేలికపాటి మూత్ర విసర్జనగా పనిచేయడం ద్వారా ఈ ప్రక్రియను ప్రోత్సహిస్తాయి. శరీరం నిలుపుకున్న ద్రవాలను విడుదల చేయడానికి ప్రోత్సహిస్తాయి. మీ శరీరం అదనపు సోడియం మరియు నీటిని తొలగించినప్పుడు అది నీరు నిలుపుదల, మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు అంటే యూటీఐలు మరియు మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడం వంటి సమస్యలను నివారిస్తుంది. ఈ మూత్ర విసర్జన చర్య మూత్రపిండాలపై భారాన్ని కూడా తగ్గిస్తుంది. ఆరోగ్యకరమైన రక్తపోటును సమర్థిస్తూ నిర్విషీకరణను మెరుగుపరుస్తుంది. తరచుగా మూత్ర విసర్జనను ప్రోత్సహించడం ద్వారా సోంపు గింజలు మూత్రనాళాన్ని శుభ్రం చేయడంలో మరియు బ్యాక్టీరియా పెరుగుదలను తగ్గించడంలో సహాయపడతాయి. మూత్రపిండాల పనితీరుకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఉత్తమ ఫలితాల కోసం సోంపు గింజలను నానబెట్టడం లేదా ఉడకబెట్టడం ద్వారా తయారు చేసిన నీటిని ఆయుర్వేద సంప్రదాయాలలో ప్రతిరోజూ తీసుకుంటారు. ఇది వ్యవస్థను సున్నితంగా శుభ్రపరుస్తుంది. సోంపు గింజలకు శక్తివంతమైన శోథ నిరోధక లక్షణాలు కలిగి ఉన్నాయి. దీర్ఘకాలిక వాపు మూత్రపిండాల ఆరోగ్యానికి ప్రధానమైన ముప్పుల్లో ఒకటి. ఇది క్రమంగా మూత్రపిండాల కణజాలాలను దెబ్బతీస్తుంది మరియు రక్తపోటు, మధుమేహం మరియు దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి అంటే సీకేడి వంటి పరిస్థితులను మరింత దిగజారుస్తుంది. సోంపు గింజలు మూత్రపిండాల కణజాలాలలో వాపును తగ్గించడంలో సహాయపడే అనెథాల్, ఫ్లావనాయిడ్లు మరియు పాలీఫినాల్లు వంటి శక్తివంతమైన శోథ నిరోధక సమ్మేళనాలను కలిగి ఉన్నాయి.
ఈ సహజ సమ్మేళనాలు ఆక్సీకరణ ఒత్తిడిని కూడా పోరాడుతాయి. ఇది ఫ్రీ రాడికల్లు అనే అస్థిరమైన అణువుల వల్ల కలిగే హానికరమైన ప్రక్రియ. అంతర్గత మంటను శాంతపరచడం మరియు ఆక్సీకరణ భారాన్ని తగ్గించడం ద్వారా సోంపు గింజలు మూత్రపిండాల కణాలను పరిరక్షించడంలో, సమర్థవంతమైన వడగట్టడాన్ని నిర్వహించడంలో మరియు దీర్ఘకాలిక మూత్రపిండాల ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో సహాయపడతాయి. వాటి ఉపశమ లక్షణాలు మూత్రపిండాల రక్షణపై దృష్టి సారించిన ఏ ఆహారంలోనైనా సున్నితమైన కాని ప్రభావవంతమైన అదనంగా చేస్తాయి. మూత్రపిండాల కణాలను రక్షించే యాంటీఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. మన ఆధునిక జీవనశైలి శరీరాన్ని ప్రాసెస్ చేసిన ఆహారాలు, కాలుష్యం మరియు దీర్ఘకాలిక ఒత్తిడికి గురిచేస్తుంది. ఇవన్నీ మూత్రపిండాల కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికళ్లను ఉత్పత్తి చేస్తాయి. సోంపు గింజలు విటమిన్ సి, క్వెర్సిటిన్ మరియు కెంఫెరాల్ వంటి యాంటీఆక్సిడెంట్లతో నిండి ఉన్నాయి. ఇవి ఈ హానికరమైన అణువులను తటస్థీకరించడంలో సహాయపడతాయి. జర్నల్ యాంటీఆక్సిడెంట్స్లో ప్రచురితమైన 2023 స్టడీలో సోంపు గింజలు మరియు సోంపు గింజల మొలకలు మూత్రపిండాల కణజాలాలను రక్షించే అధిక స్థాయిలో ప్రయోజనకరమైన సమ్మేళనాలు కలిగి ఉన్నాయని వెల్లడైంది. జంతు ప్రయోగాలలో సోంపు గింజల సారాంశం మూత్రపిండాల పనితీరును గణనీయంగా మెరుగుపరిచింది, రక్తంలో చక్కెర మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించింది మరియు మూత్రపిండాలు దెబ్బతిన్న వ్యక్తుల్లో ఆక్సీకరణ గుర్తులను కూడా తగ్గించింది. ఈ పరిశోధన ఫలితాలు మూత్రపిండాల స్థితిస్థాపకతను మెరుగుపరచడానికి మరియు దీర్ఘకాలిక నష్టాన్ని తగ్గించడానికి సహజ సప్లిమెంట్గా ఫెన్నల్ సామర్థ్యాన్ని హైలైట్ చేస్తాయి. ఫెన్నల్ టీ తీసుకోవడం లేదా భోజనంలో కాల్చిన ఫెన్నల్ పొడిని జోడించడం వాటి రక్షిత ప్రభావాల నుండి ప్రయోజనం పొందడానికి సులభమైన మార్గం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియో అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.